శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేవాళ్ళుంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి అసలు తులారాశి అంటేనే మనకి మేనేజింగ్ అన్నమాట. ఉదాహరణకు తులారాశి గుర్తు ఏంటి చూడండి ఒకసారి, తరాజు. కాబట్టి ఏమవుతుందనంటే వీరు అన్నీ మేనేజ్ చేస్తారు, మంచి చెడులని మేనేజ్ చేస్తారు, మనుషుల్ని మేనేజ్ చేస్తారు. వీరి రాశ్యాధిపతి శుక్రుడు. ఈ నక్షత్రం సాధారణంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క నక్షత్రం ఇది. కాబట్టి వీళ్ళ కోపం ఎక్కువ, ప్లానింగ్ ఎక్కువ, ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ కూడా ఓపికగా ఇంప్లిమెంట్ చేస్తారు. వీళ్ళకు తెలవకపోతే తెలవదు అని ఒప్పుకుంటారు. వీళ్ళు తప్పు చేస్తే వీరికి ఉన్న అనుభవం కొద్దీ తప్పు చేశాను ఒప్పుకుంటారు. చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో బుకాయిస్తూ ఉంటారు. ఎందుకంటే నక్షత్రాధిపతి రాహు కాబట్టి కాస్త ఈ బుకాయింపుడు అనేది ఎక్కువగా ఉంటుంది చిన్నతనంలో. కానీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిన తర్వాత ఏమవుతుందంటే ఆబ్వియస్గా అంతగా వీరు ఆ యొక్క ప్రభావం అనేది ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే చాలా చిన్న పిల్లవాడి దగ్గర నుంచి కూడా ఏదైనా విషయం ఉంటే నేర్చుకుంటారు. ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా తప్పు చేస్తే ఈయన ఒప్పుకుంటారు, అవతల వాడు తప్పు చేసినా క్వశ్చన్ చేస్తారు. కాబట్టి వీరికి శుక్రుడు రాష్ట్రాధిపతి కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం మంచిది, కుబేర మంత్రం చదువుకోవడం మంచిది, వీలైనంత వరకు లక్ష్మీనారసింహస్వామి యొక్క మంత్రం చదువుకోవడం మంచిది. వీరికి కొబ్బరి నూనె ఏదైతే ఉంటుందో కొబ్బరి నూనె, ఈ కొబ్బరి నూనెతో కనుక దీపారాధన చేసిన, ఆవు నెయ్యితో దీపారాధన చేసిన, ఆవు గోమయంతో మనకి ఇవాళ రేపు ప్రమిదల్లా వస్తున్నాయి కదా, వాటిల్లో ఆవు నెయ్యి, గోమయం, ఆవు నెయ్యి, ఈ ఒత్తి మనం వెలిగించేటప్పుడు పెరుగు అలాగే గోపంచకం కలిపి ఈ ఆవు నెయ్యిలో వేసి దీపం వెలిగిస్తే పంచగవ్యములతో దీపం వెలిగించినంత శ్రేష్టం. అంటే ఆవు పెరుగు, ఆవు పాలు, చుక్క చుక్క ఒక రెండు చుక్కలు మాత్రమే, ఈ రెండు గో పంచకం అది కూడా ఒక చుక్క కలిపి ఎక్కువ మొత్తంలో నెయ్యి తీసుకొని ఆ నెయ్యి ఇదంతా కలపాలి. కలిపి గోమయంతో చేసినటువంటి ఈ యొక్క ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదల్లో గనక మనము ఈ యొక్క ఒత్తి వేసి నిత్య దీపారాధన చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఇది పంచగవ్యములతో దీపం వెలిగించడం. అలాగే ఈ యొక్క తులారాశి వారికి సాధారణంగా ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే ఛాలెంజెస్ అనేటువంటివి ఎక్కువగా ఎదుర్కొంటారు. చెయ్యలేవు అని ఎవరన్నా అంటే చేసి చూపిస్తా అనేటువంటి ధోరణితో ఉంటారు. అవన్నీ కూడా గ్రహస్థితులు కూడా బాగుండాలి జాతకరీత్యా. అన్నీ వక్రంలో ఉంటే అతను ఎంత గొప్ప నక్షత్రమైన వాడైనా సరే ఇబ్బంది పడతారు. వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాశివారు లక్ష్మీనారసింహస్వామి యొక్క ఆరాధన చేయడం, ఓం వజ్రదంష్టాయ విద్మహే తీష్ఠదంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ అన్నటువంటి మంత్ర పఠనం చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఆగస్టు నెలలో చూసుకున్నట్టయితే పన్నెండవ స్థానమునందు కుజగ్రహ సంచారం, అంటే వ్యయస్థానంలో కుజుడు కాబట్టి భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో ఏవైనా చికాకులు, గొడవలు లేదా ఖర్చులు, పేపర్లు, రిజిస్ట్రేషన్లు, డాక్యుమెంటేషన్లు, ట్యాక్సులు కట్టడము, ఎల్ఆర్ఎస్ లాంటివి కట్టడము, ఇవన్నీ కూడా ఏంటంటే పన్నెండవ స్థానంలో కుజుడు వక్రంలో ఉంటే భూ సంబంధిత ఖర్చు అనేది ఖచ్చితంగా ఉంటుంది. పదకొండవ స్థానంలో కేతు ఉండడం వలన ఫ్రెండ్స్, సొసైటీ, మీ యొక్క కోరికలు, వాంఛలు, వీటి గురించి డబ్బులు ఖర్చు పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క దశమ స్థానంలో గనక సూర్యుడు కానీ బుధుడు కానీ కలిసి ఉండి, అది కూడా సూర్యుడు వక్రంలో లేకుండా ఉచ్చస్థితిలో ఉంటే బుధాదిత్య యోగం అంటారు. కాబట్టి ఈ యొక్క దశమ స్థానం లాభస్థానం కాబట్టి, నవమ స్థానం కెరీర్కి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్స్కి సంబంధించింది కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు పన్నెండు పదకొండు దశమ స్థానంలో ఉన్నటువంటి కెరీరు, లాభాలు, విజయాలు వీటికి సంబంధించి అనుకూలంగా ఉంటుంది. బుధాదిత్య యోగం వీరికి బాగా యోగిస్తుంది. అలాగే నవమ స్థానం హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించింది కాబట్టి శుక్రుడు గురువు గనక వక్రంలో ఉన్నారు కాబట్టి ఏదైనా సరే ఇంకా నేర్చుకోవాలి, ఇంకా మంచి ఎడ్యుకేషన్ తీసుకోవాలి, హయ్యర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళాలనుకుంటే మాత్రం అంతగా వీరికి ఉన్నటువంటి యావగేషన్ అనేటువంటిది అక్కడికి స్కోప్ ఇవ్వకుండా ఉంటుంది. పిల్లల విషయంలో కూడా అలాగే ఉంటుంది.
అలాగే షష్టమ స్థానమునందు శనిగ్రహ సంచారం ఉండడం వలన ఆరోగ్యం, డైలీ లైఫ్ ఒక పద్ధతిగా డిసిప్లైన్డ్గా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే పంచమ స్థానమునందు రాహుగ్రహ సంచారం ఉండడం వలన ప్రేమ, వీటికి సంబంధించి ఏదైనా రిలేషన్షిప్ మెయింటైన్ చేయడము, ఏదైనా సరే పిల్లలకు సంబంధించి ఏదైనా ఆలోచించడం, ఇవన్నీ కూడా మంచి లాభంలో ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది తప్ప నష్టమైతే లేదు. అలాగే ఈ ఆగస్టు నెలలో ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించిన ఆరాధన, వరలక్ష్మి వ్రతాలు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చేసుకుంటున్నా, ఎవరైనా మీ తోబుట్టువులు చేసుకుంటున్నా ఈ యొక్క వారికి గాజులు లాంటివి స్పెషల్గా సమర్పించడం, రాఖీ రోజున మీ తోబుట్టువులకి గాజులు గిఫ్ట్గా ఇవ్వడం చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు కూడా పొందవచ్చు. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో. దీనికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి మూడు నుంచి నాలుగు గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి రెండు రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.